హలో అండి, welcome to my channel Kitchen Kokila. నేను మీ శోభ. ఇవాళ పచ్చి కొబ్బరిలు ఎన్నో వేస్ట్ చేస్తుంటాం కదా మనము. వేస్ట్ చేయకుండా కొబ్బరి పొడి ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఏం లేదండి, కొబ్బరి తీసి చాకుతో సన్నగా కట్ చేయాలి. కడిగి నీట్గా ఒక కాటన్ క్లాత్లో ఆరబెట్టాలి ఒక వన్ అవర్, లేదంటే ఫ్యాన్ కిందో. తడారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా సన్నగా మిక్సీ పట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టి సిమ్లో పెట్టాలి పొయ్యి. అలా కలుపుతూ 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 బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాండికి అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. అలా అంటుకోకుండా. ఆ తర్వాత ఇలా అవుతుంది. చేత్తో ఒత్తి చూస్తే తడి లేకుండా ఆయిల్ ఉంటుంది. అలా పక్కన పెట్టుకొని అందులోకి ఏం కావాలో చూపిస్తాను. రెండు చిప్పలకి పది ఎండుమిర్చీలు, మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నిమ్మకాయంత చింతపండు, పావు కప్పు నువ్వులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పల్లీలు కానీ పుట్నాలు కానీ ఒక పావు పావు కప్పు అండి. ఒక ఎల్లిపాయలు ఒక ఏడెనిమిది కానీ ఒక పది కానీ, మీకు టేస్ట్కి ఎక్కువ అనిపి ఎక్కువ తీసుకుంటే ఘాటు ఉంటుంది కదా, ఎల్లిపాయలు ఒక పది తీసుకోండి. ఆ తర్వాత వీటిని ఏం చేయాలో చెప్తాను. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక చెంచా ఆయిల్ వేసి ఆ తుంచుకున్న మిరపకాయలు అందులో వేసి మెల్లగా వేయించాలి. ఎక్కువ కాదు, కొంచెం వేయించాలి. ఆ వేయించిన తర్వాత అందులో ధనియాలు ధనియాలు కూడా వేసేసుకోవాలి కొంచెం వేగగానే. ఆ ధనియాలు వేగగానే పావు కప్పు నువ్వులు కూడా అందులోనే వేసి వేంపుకోవాలి. అలా ఎక్కువ మాడితే టేస్ట్ పోతుందండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నువ్వులు వేసుకున్న తర్వాత అలా కొంచెం ఎగనీయాలి, ఎక్కువ ఏంపే అవసరం లేదు నువ్వులు. పల్లీలు అయితే ముందే వేయించి పక్కన పెట్టుకోవాలి ఆయిల్లో. పుట్నాలు వేసుకుంటే డైరెక్ట్ ఇందులో వేసి వేంపుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి అందులోనే. నేనైతే పల్లీలు వేసాను, మీ పప్పు పుట్నాలు ఉంటే పుట్నాలు వేసుకోండి. అలా ఎక్కువ వేయించకుండా దోరగా వేయించాలి. ఆ తర్వాత చింతపండు వేయండి, నిమ్మకాయంత చింతపండు అలా వేసి దాన్ని కొద్దిసేపు వేపుకోండి. అలా మీరు ట్రై చేయండి ఒకసారి, నీ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. అలా వేంపుకున్న తర్వాత మిక్సీ కప్లో వేసుకోండి. చల్లారాలి, అవి చల్లారినాక మిక్సీ కప్లో వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని కొంచెం కచ్చపచ్చగా ఇలా దంచిన తర్వాత ఆ ఎల్లిపాయలు పల్లీలు కూడా అందులోనే వేసి అలా పొడి చేసుకోండి. అలా పొడి చేసుకున్నాక ఆ కొబ్బరి కోరు ఉంటుంది కదా, వేయించుకున్న కొబ్బరి కోరు కూడా దాంట్లోనే వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఎంత బాగా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఆరిన తర్వాత వేడి తగ్గినాక గాజు బౌల్లో కానీ దేంట్లోనో పెట్టేసండి. ఫ్రిడ్జ్లో పెడితే నెల రెండు నెలలు ఉంటుంది, బయట పెడితే నెల వరకు వాడుకోవచ్చు. మీరు తయారు చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా దోశకి ఇడ్లీకి కూడా వాడుకోవచ్చు. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు.